చాలా ఘోరమైనటువంటి అవినీతి. ఆయనకి నాకు ఒకటే డిఫరెన్స్, జగన్మోహన్ రెడ్డి గారు 10th class పేపర్లు అమ్ముకున్నటువంటి వ్యక్తి. నేను ఆ 10th class papers ని కష్టపడి చదివి అత్యధిక మార్కులు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయనకి నాకు పోలిక లేదు బ్రదర్. నీలాగా నేను అవినీతి సొమ్ముతో ఈరోజు రాజకీయం చేయటం లేదు. 10 సంవత్సరాలు కష్టపడి మెడిసిన్ పూర్తి చేసుకుని తర్వాత 20 సంవత్సరాలు కష్టపడి 20 సంవత్సరాలు 43% ట్యాక్స్ కట్టి ధర్మబద్ధంగా ఈరోజు వచ్చి ఇండియాలోనే ఎవ్వరూ ఇంతకు ముందు చూపించినట్టుగా ఉన్న ప్రతి ఆస్తి ప్రతి రూపాయి పేపర్ మీద పెట్టి చూపించిన దమ్మున్న మగాణ్ణి నేను. ఎవరైనా ట్యాక్స్ డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం మనం ఒక 7 సంవత్సరాల ట్యాక్స్ రిటర్న్స్ ఉంటే సరిపోతుంది. చెప్తా ఉన్నా మీ ఎవరికైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ పార్టీ వాళ్ళకి, నేను సంపాదన మొదలుపెట్టిన 2001 సంవత్సరం నుంచి గత 23 సంవత్సరాల ట్యాక్స్ రిటర్న్స్ నా దగ్గర ఉన్నాయి. ప్రతి రూపాయికి లెక్క ఉంది, నేను ఎలా సంపాదించాను. నువ్వు చెప్పగలవా? 700 కోట్ల రూపాయలు చూపించావు, నీకు కారు లేదా? ఎందులో తిరుగుతున్నావు నువ్వు? కారు అంటే మరీ ఇంత జనాల్ని ఎంత పిచ్చోళ్ళు అనుకుంటున్నావు అంటే ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఆయన ఆస్తి అంతా 700 కోట్లు అంట. సరే కానివ్వండి, మీరందరూ, నేను కనీసం గుంటూరు ప్రజలు చాలా చైతన్యవంతులు అనుకుంటా ఉన్నాను. దయచేసి మీరు ఇది 10 మందికి చెప్పండి. ఆయన్ని అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళకు కూడా ఈ విషయం తెలుసుకోవాలి, ఏ విధంగా ఈరోజు అవినీతి రాష్ట్రంలో ఉంది అనేది, ఆయన వ్యక్తిత్వం ఏంటి అనేది. మళ్ళీ సిద్ధం అనే పోస్టర్ ఒకటి వేస్తారు. 10 సంవత్సరాలు ఆయన కోసం కష్టపడిన నాయకులు ఎంతో మంది ఉంటే ఆయన ఒక్కరు బొమ్మే పెడితే సిద్ధం సిద్ధం అంట. ఎలక్షన్స్ ఎందుకు వెళ్తాం మనం? ఒక మంచి నాయకులని, ప్రజలకు ఉపయోగపడే నాయకుల్ని ఎన్నుకోవడం కోసం మనం ఎలక్షన్స్కి వెళ్తాం, అవునా కాదా? సిద్ధం ఇట్టని చెప్పి ఆయన బొమ్మంతా చూపిస్తే ఏం చేయాలి మనందరూ అంటే, మిగిలిన వాళ్ళందరూ ఏం కావాలా? నువ్వు ఒక్కడివేనా నాయకుడివి ఈ రాష్ట్రంలో? ఇది ఒక వ్యక్తి నిరంకుశత్వానికి, ఒక వ్యక్తి మానసిక స్థితికి నిదర్శనం ఆ పోస్టర్. మీరు అందరూ అర్థం చేసుకోవాలి.